నేను నా పేరు ముత్యాల గురునాథం, కౌలు రైతుల జిల్లా. ఈ ఈరోజు రైతాంగం పడే అవస్థలు చూస్తుంటే ప్రజలు ఆహారాన్ని ఉత్పత్తి చేసి జనానికి ఎన్ని కష్టాలున్నా ఉత్పత్తి చేసే రైతాంగానికి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో ఇప్పుడు మీ అందరు కూడా చూస్తున్నారు. ఏ అంగడి కాడికి పోయినా, ఏ కాంప్లెక్స్ ఎరువులు కొట్టు కాడికి పోయినా క్యూలో నిలబడి ఒక కట్ట రెండు కట్టలు ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఇదంతా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దురాగతి చేసే పరిస్థితి. దాన్ని ఎందుకని చేస్తున్నారంటే కేంద్ర ప్రభుత్వం అమలు చేసే విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ రైతాంగాల్ని నిర్వీర్యం చేసేస్తుంది వ్యవసాయంలో. పైకేమో రైతే రాజు, రైతు ఎన్నెముక లాంటి వాడు దేశానికి అని చెప్తున్నారు. కానీ రైతులు సంక్షేమం కాడికి వచ్చేసరికే ఈరోజు ఈ జిల్లాలో ఐదు లక్షల ఎకరాలు వరి సాగు చేసి ఉన్నారు. కానీ వరినే లెక్కలో పెట్టుకుంటున్నారు అధికారులు. వాణిజ్య పంటలు కూడా అన్ని రకాల పంటలు వేస్తున్నారు. శాస్త్రీయుల మట్టడానికి నూట పదిహేను కిలోలు యూరియాని ఎకరా వంతున వేయమని చెప్తున్నారు మూడు దఫాలుగా. కానీ రైతాంగం నూట యాభై నుంచి నూట అరవై కిలోల దాకా కూడా ఒక్కో రెండు వందల కిలోలు కూడా వేస్తున్నారు. కానీ కొన్ని కైలు చచ్చుబారిన కైలుకి అది వేయకపోతే భూమిలో నుంచి పైకి రావటం లేదు, దిగుబడి కూడా రావటం లేదు. దానికని రైతాంగ కష్ట నష్టాలు శాస్త్రీయులు కూడా గమనించాలి. భూమి సారవంతమైంది ఎక్కడైతే నూట పదిహేను నూట ఇరవై కిలోలు వేసినా కూడా వస్తుంది. భూమి సారవంతం లేని కాడ ఆ రకంగా వేస్తే పైరు ఎక్కిరాదు, చేతికి పంట రాదు. దానికని అది గమనించాలి. అది కాక కేంద్ర ప్రభుత్వము ఈ భూమిని కూడా పారిశ్రామికవేత్తలకి దారాదత్తం చేసే పరిస్థితుల్లో ఈ స్మార్ట్ మీటర్లు కానీ మనకి వ్యవసాయం మీద పోయినసారి మనం కరోనాలో కూడా ఢిల్లీలో మనకి చేసిన ధర్నాలు అన్ని సంఘాలు రెండు వందల సంఘాలు ఇంచుమించు ఒక సంవత్సరం పాటు పోరాటం చేసి ఆ నల్ల చట్టాలని వెనక్కి తీసుకునేదాకా కేంద్ర ప్రభుత్వాన్ని ఆ ఆ రకంగా ఢిల్లీలో మంచుకి వానకి ఏడు వందల మంది దాకా చనిపోవడం రైతాంగం జరిపింది. కానీ ఈ రోజు కూడా స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసి భూమిని అంతా కూడా పారిశ్రామికవేత్తలకు దారాదత్తం చేసే పనిలోనే యూరియా కొరత ఏర్పాటు చేసే పరిస్థితి, యూరియా కొరతని ఆ రకంగా సృష్టించి వ్యవసాయాన్ని పళ్ళేదురా అన్నట్టుగా ఆ రైతాంగానికి కల్పించే పరిస్థితుల్లో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. మేమైతే దీన్ని వ్యతిరేకిస్తున్నాం. రైతాంగానికి యూరియా సప్లై చేయలేని పరిస్థితుల్లో మీరు ఎందుకున్నారు? కావాల్సిన కాడికి ఈశాన్య రాష్ట్రాలు అయితే ఎంత కావాలంటే అంత వ్యాగన్లు పోతుండయి. దక్షిణ రాష్ట్రాల్లో కొట్టుకి సౌత్ ప్రేమ కేంద్ర ప్రభుత్వం చూపిస్తుంది. దాన్ని ఖచ్చితంగా మేము కౌలు రైతుల సంఘం తరఫున నిరసిస్తున్నాం. ఈ రకంగా కడితే రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి, రైతాంగాన్ని కూడగట్టి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా సత్వరమే యూరియా కొరత లేకుండా అధికారులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు మొత్తం కూడా స్పందించి యూరియా కొరతని తీరుస్తారని చెప్పి ఒకసారి మీ అందరి తరఫున, మీడియా తరఫున తెలియజేస్తున్నాను. దాన్ని ఈ రకంగా చేయకపోతే ఖచ్చితంగా మేము రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఇంకోసారి ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ యూరియా కొరతని తీరుస్తారని చెప్పి ఆ రకంగా తీరవమని చెప్పి గట్టిగా రైతాంగం తరఫున మేము కోరుతున్నాం. దాన్ని మీరు ఆ రకంగా యూరియా కొరత లేకుండా చేయాలని.